భారత రాజ్యాంగం ప్రకారం ఉచిత విద్య, వైద్యం ద్వారానే ఈ సమాజం, ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అంటే, ఈరోజు లక్షల కోట్ల వ్యాపారం నడుపుతూ విద్యని, వైద్యాన్ని వ్యాపారం చేసినటువంటి ఆ సంస్థల్లో మా వాటా ఎంత ఉందో మాకు తెలియదు. లేదు, సమాజాన్ని నిత్యం చైతన్యశీలిగా చేస్తూ సమాజంలో ఏ వర్గం తప్పు చేసినా అది శాసన శాఖ కావచ్చు, కార్యనిర్వాహక వర్గం కావచ్చు, న్యాయశాఖ కావచ్చు, ఈ మూడిట్లో ఎవరు తప్పు చేసినా నాలుగో వర్గం మేమున్నాము అని చెప్పి సమాజం వైపు నిలబడే మీడియా ఎవరి వైపు ఉందో, ఎవరికి వంతగా వస్తుందో ఈ దేశంలో ఇప్పటికీ అర్థం కావడం. అందుకే ఈరోజు తిరిగి మా హక్కుల సాధనకు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఈరోజు ఒక అడుగు ముందుకేసి మాకు సహాయం చేయమని చెప్పి ఇప్పటికే రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఉన్నటువంటి దళిత సామాజిక వర్గాన్ని అభ్యర్థిస్తున్నాం.